ఎంత ప్రాముఖ్యమైతే దేవుడు కాపుదల పెట్టాల్సి వచ్చింది. ఫిలిప్పీ పత్రిక నాలుగు నాలుగు ఐదు వచనాలు చదువు త్వరగా. నీ తలంపులతో ఆడుకుంటాడు సైతాను. నీ తలంపులను వాడు ప్రభావితం చేయకుండా నీ తలంపులకు దేవుని కాపుదల అవసరం. కాపుదల అవసరం. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయము ఐదో వచనం.
మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభు సమీపముగా ఉన్నాడు. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును.
అద్దుగో. ఎప్పుడైనా ఆలోచించారా హృదయానికి తలంపులకు కావాలేంటి? తలంపులకు కావాలేందండి? మన తలంపులకు దేవుని కాపుదల అవసరమా? అవసరం, అవసరం. లేకపోతే నీ తలంపులతో దెబ్బ కొట్టేస్తాడు వాడు. నెగిటివ్ థాట్స్ నీకు తెస్తాడు, నెగిటివ్ తలంపులు నీకు తెస్తాడు. ఆ తలంపులే నీలో రోగాన్ని కలిగిస్తాయి, ఆ తలంపులే నీలో దరిద్రతను తీసుకొస్తాయి, ఆ తలంపులే నిన్ను ఆత్మీయంగా బలహీనతలోకి తీసుకెళ్తాయి, ఆ తలంపులే నిన్ను ఓటమికి తీసుకెళ్తాయి, ఓటమికి తీసుకెళ్తాయి. ఆ తలంపులే నువ్వు చెడిపోయేటట్టు నిన్ను ప్రేరే నిన్ను తీసుకెళ్తాయి. ఆ మాట అండర్లైన్ చేసుకుని ఇంటికెళ్ళి మళ్ళీ ధ్యానించండి. నేను చెప్పింది రైటో కాదో నీకు అర్థమైంది. అలాంటి అవకాశం లేకపోతే మన తలంపులకు దేవుడు కాపుదల ఎందుకు పెట్టాలి అంటే అందులో ఏదో పవరు ఉంది, అందులో మనకి ప్రమాదం ఏదో ఉంది. అంటే ఏం చేస్తాడు వాడు? తలంపుల్ని నెగిటివ్గా చూపిస్తాడు మనకి. నువ్వు ఏదైనా ప్రయత్నం చేస్తున్నావు అనుకో, ఇది ఫెయిల్ అయ్యిద్ది, ఇది బుస్ అయ్యిద్ది, ఇది అట్లా అయిపోయింది, ఇది ఇట్లా అయిపోయింది అని తలంపులు వస్తూ ఉంటాయి. చివరికి నువ్వు ఏ తలంచుచున్నావో, ఏది నమ్ముచున్నావో అదే జరిగిద్ది. ప్రియులారా, మన తలంపుల్ని ఆడుకుంటాడు సాతాను, వాడుకుంటాడు. అందుకే నేను చెప్తున్నా, నెగిటివ్గా ఆలోచించే వాళ్ళని నా పక్కన ఉండటానికి కూడా ఇష్టపడను నేను. నిజంగా వ్యతిరేకంగా ఆలోచించే రకాలు నా పక్కన ఉన్నా చేదరపడుతుంటుంది నాకు. వీళ్ళు ఎప్పుడు దూరం అయిపోతారా నాకు అనిపిస్తుంటుంది. మీకు అర్థమైందా నేను చెప్పింది? వ్యతిరేకంగా ఆలోచించే వాళ్ళు, వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు, రేపటిని గూర్చి శాపగ్రస్తంగా ఆలోచించే వాళ్ళు ఎప్పుడు దూరం అవుతారా నాకు అనుకుంటాను నేను. పనికిరారు అసలు వాళ్ళు మన దగ్గర. ఆశీర్వాదకరమైన వాక్కు ఉండాలి, శుభప్రదమైన వాక్కు ఉండాలి, నిరీక్షణతో కూడిన వాక్కు ఉండాలి, రేపటిని గూర్చి శుభప్రదమైన మాట పలికే విధానం ఉండాలండి.
లేకపోతే నువ్వు ఏది తలంచుచున్నావో అదే జరుగునని దేవుడు సెలవిచ్చాడు కనుక వాడు ఏం లేదు, జస్ట్ నెగిటివ్గా నువ్వు ఆలోచించేటట్టు చేస్తే చాలు, సక్సెస్ వాడు. ఎంత డేంజరో చూడు. ఆయనేమో మరి వీళ్ళ సంతకం పెట్టేశాడు దేవుడు, నీ నమ్మిక చొప్పునే. అందరూ నోరు తెరిచి చెప్పండి, నీ నమ్మిక చొప్పునే. పెద్దగా చెప్పండి, నీ నమ్మిక చొప్పునే, నీ విశ్వాసం చొప్పునే. ఏంది అంత నీరసంగా ఉన్నారు? గట్టిగా చెప్పండి, నీ విశ్వాసం చొప్పునే జరుగును, అంతే. ఇప్పుడు వాడు ఇంకా ఏం చేయాల్సిన అవసరం లేదు. నీ ఆత్మీయ జీవితాన్ని గురించి నువ్వు నిలవలేవు, నువ్వు పడిపోతావు, నువ్వు పడిపోతావు, కష్టం, గొప్ప గొప్ప వాళ్ళే పడిపోయారు, నువ్వెంత, నువ్వు పడిపోతావు. ఈ తలంపుని తెచ్చాడు అనుకో, నిజమే, కష్టమే, నిజమే, ఉండలేను, నిజమే, కష్టమే, నిజమే, కష్టమే. డిషా. ఏంటిది డిషా? అయిపోయింది, పడిపోయాడు, పడిపోయింది. ఇప్పుడు ఈ పరిస్థితి నుంచి నువ్వు బయటపడటం కష్టం, సాధ్యం కాదు, జరగదు, అంతా వ్యతిరేకంగా ఉంది, అన్నీ కలిసి వచ్చినాయి, అంతా తేడానే, అంతా ఏదో మొత్తానికి ఏదో మూడింది, మొత్తానికి ఏదో జరగబోతుంది జరగబోతుంది. ముందే చెప్పాడు కానీ సంతకం పెట్టాడు కానీ నీ నమ్మిక చొప్పునే అని. ఆమెమి నమ్మింది? ఆయన వస్త్రపు చెంగును మాత్రము ముట్టినా చాలు బాగుపడతాను అనుకుంది. అసలు సహజంగా ఏమనుకుంటారు? ఆయన నా మీద చేయి ఉంచితే బాగుండు బాగుపడతానని. కానీ ఏమేమి నమ్మింది? ఆయన చేయి అవసరంలా, ఆయన ఉమ్మూసి బురద చేసి నాకేం రాయాల్సిన అవసరంలా, నన్ను ముట్టాల్సిన అవసరంలా, నేను ఆయన వస్త్రాన్ని ముట్టితే చాలు బాగుపడతాను అనుకుంది. బాగుపడింది. బాగుపడ్డ తర్వాత ఆయన ఆమెకేం చెప్పాడు ఒక్కసారి.